కొబ్బరికాయలు
ఇప్పుడు అదంతా వదిలేయమ్మా. ఓయ్, ఈ మాలేసి నడుక్కోవచ్చా?
లేదులేండి, ఇంకెవరు ఇంక తీసేయలేదు.
మీరు క్రైస్తవులేనా?
చదువుకునే వాళ్ళం,
మీరు ఏడితే మటు గోమ్మ కొడతాను. ఏడు పాప, మీరు క్రైస్తవులేనా?
చదువుకున్న వాళ్ళేనండి. నేను క్రైస్తనేనండి, నేను క్రైస్తవ
యేసుప్రభు నమ్ముకో. నువ్వు క్రైస్తవ అయ్యుండి కొడుకుకి అయ్యప్ప మాల వేయించి అడుక్కోమని రోడ్డు మీద వదలడం ఏంటి?
మనవడండి, మనవడు.
మనోడే కరెక్టే, ఈ బట్టలు వేసి అడుక్కోవడం ఏంటి?
ఏదో లేక
అదేంటమ్మా, మీ ప్రభువులు మీకు ప్రార్థనలు అయ్యి ఇవి ఉన్నాయి కదా, మళ్ళీ ఈ బట్టలు వేసి అడుక్కోవడం ఏంటి? నేను చదివిస్తాను పిల్లల్ని, మా దగ్గర పంపు, మేము చదివిస్తాం పిల్లల్ని, మేము చదివిస్తాం.
చదువుకున్నారు కదా కాలేజ్ చదువు
బట్టలు కంటే బట్టలు ఇస్తాం, తిండి కంటే తిండి ఇస్తాం. ఈ బట్టలు వేసి అడుక్కోవడం ఏంటి?
తెలియకేసారులేండి, వదిలేయండి. తెలియకేసారు, ఇంకెప్పుడు
తెలియకేయడం ఏంటమ్మా? అంత తెలియకుండా ఎలా ఉంటారా?
నేను
చదువుకోవడానికి బట్టలు ఇస్తానంటున్నాను, పుస్తకాలు ఇస్తానంటున్నాను, ఇంకేం కావాలి? ఎందుకు ఈ బట్టలు వేసి అడుక్కోవడం?
చదువుకుంటున్నానండి స్కూల్.
మరి చదువుకున్నాడు ఈ పనులు ఏంటి?
సెలవులు కదన్నా.
సెలవులైతే ఈ పనా ఇదా?
ఏం
సెలవులైతే ఇదా? ఏ మీ చర్చిల దగ్గరికి వెళ్ళి అడుక్కోవచ్చు కదా పోనీ, అక్కడే ఆ బట్టలు వేసి నడుకోవచ్చు కదా, ఈ బట్టలు వేసి నడుకోవాలా?
అది కొనుక్కుంటారు వేరే బట్టలు వేసి అడుక్కుంటున్నారు.
ఈ బట్టలు వేసి నడుకోవాలా? ఆ అమ్మాయి ఎవరు పారిపోయింది? భవానీ మాల వేసుకుని, భవానీ మాల వేసిన పారిపోయింది. ఏంటి అయ్యప్పల భవానీ అంటే మా హిందూ మతం అంత లోకు కింద ఉందా? అంత మతం మారిపోయినప్పుడు ఇంకా మా సొమ్ములు ఎందుకు తినడం? మీరు ఈ బట్టలు వేసి నడుక్కోవడం ఎందుకు? చదివిస్తానంటే నేను చదివిస్తాను, రండి ట్రస్ట్కి తీసుకెళ్తాను.
చదువు వెళ్ళాలి
మీరు ఏదైనా చేసుకోండి అయ్యా, మీ వ్యక్తిత్వం మాకు, మీ గురించి మాకు అనవసరం. మీరు మటుకు ఈ బట్టలు వేసి నడుకుంటే మటుకు బాగోదు. ఇది ఫస్ట్ మొన్న దీపావళికి ముగ్గురు కుర్రలు తీసుకెళ్ళిపోయాను నేను, స్టేషన్కి అప్పు చెప్పాను. చాలా గౌరవంగా చెప్తున్నాను, చాలా మర్యాదగా చెప్తున్నాను, చాలా సహనంగా చెప్తున్నాను. ఇంకొకసారి కానీ అయ్యప్ప మాల కానీ హిందూ సంప్రదాయాలను ఏమాత్రం మీరు కించపరిచినట్లు తెలిసినా చాలా తీవ్రంగా ఉంటుంది పరిణామం.
లేదులేండి, వేయలేండి, ఇంకా లేదులేండి, వేయలేండి.
ముందే చెప్తున్నాను. ఇంకొకసారి ఇలా నీకేం కావాలి చెప్పు, నేను ఇస్తాను నీకు. నీకేం కావాలి?
ఇంకా
చదువుకో, నీకు పుస్తకాలు కావాలా, బట్టలు కావాలా, తిండి కావాలా, డబ్బు కావాలా, ఏం కావాలి నీకు చెప్పు. నేను సమకూర్చి మీకు ఏం కావాలి చెప్పండి,
ఏం కావాలి మాకేం కావాలి?
ఏం కావాలి చెప్పండి. మీ పేటలో ఎంతమంది ఉంటారు చెప్పండి, ఏం కావాలో చెప్పండి, మేము ఏర్పాటు చేస్తాం మా సంస్థానం తరపున. మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఇస్తాం. ఎందుకు ఇలా అడుక్కోవడం ఎందుకయ్యా? పైగా మతం ఏమో క్రైస్తవ మతం అంటారా, పైగా అడుక్కునేదేమో హిందూ సంప్రదాయ ప్రకారమా? న్యాయం ఉందా?
లేదులేండి,
న్యాయం ఉండాలి కదా. తింటాను, తిండే మనం కుడి చేత్తో తింటాం, న్యాయం ఉందా లేదా? మీకేం కావాలి చెప్పండి. మీరు ఎంతమంది ఉంటారు చెప్పండి.
ఉన్నామండి ఆరళ్ళ.
200 మంది ఉంటారు అంతేనా? మీకు ఏం కావాలి? నిత్యావసరాల సరుకులు అవన్నీ మేము ఏర్పాటు చేస్తాం. సనాతన హిందూ ధర్మాన్ని కాపాడండి. ఎందుకు ఈ బట్టలు వేసి నడుక్కోవడం?
సరేలేండి, వేయలేండి.
మరి మీరు చర్చిలకి వెళ్తూ ఉన్నారు, మీ పాస్టర్లు ఎవరు మిమ్మల్ని చూడరా?
ఎందుకు
ఆ సంఘాలు ఎవరు మిమ్మల్ని చూడరా? చూస్తానంటే కావాలని ఇలా తయారు చేస్తున్నారా చిన్నపిల్లలు? చదువుకోవాల్సిన పిల్లల్ని ఇలా తయారు చేయడం ఎంతవరకు న్యాయం?
వేయలేండి ఇంక నుంచి.
ఈయన వచ్చారు వెంటనే ఈయన గట్టిగా చెప్తున్నారు. అండ్ ఏం చెప్పారు మీరు? కొబ్బరికాయలు అవన్నీ ఏ పట్టు.